క్రాంతి పేరు ఉన్నారు ఒక పర్సన్ ఉన్నారు అతనికి అమ్మదానికి వచ్చారు వచ్చారు ఇంతకుముందు ఇంటెరోగేషన్ చేస్తే ఇంతకు ముందు కూడా అతనికి రెండు మూడు సార్లు అమ్మారు తెలిసింది మనకి ఇప్పుడు క్రాంతి ఎక్స్పాండింగ్ ఉన్నారు అతని కూడా పట్టుకొని మనం రిమాండ్ చేస్తాం దీనిలో గాంజా అంటే మన జనరల్ గా మన ఏరియాలో ఎవరు పండించరు మన ఏరియాలో ట్రాన్స్పోర్ట్ జోన్ కూడా లేదు మన ఏరియా జస్ట్ సిరిసిల్లా జిల్లా అంటే ఒక కన్జ్యూమర్ జోన్ లో వస్తుంది ఆ కన్జ్యూమర్ కూడా ఇప్పుడు మనం రీసెంట్గా యూరిన్ టెస్ట్ కిట్స్ కూడా మనం వాడుకోవడం స్టార్ట్ చేశాం అది కూడా పిల్లలు పైన ఎవరెవరు మనకి ఇన్ఫర్మేషన్ వస్తే కన్జ్యూమర్ ఉన్నారు వాళ్ళ పైన కూడా మనం టెస్ట్ రీసెంట్ రీసెంట్గా కొంతమంది టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తే వాళ్ళ నుండి కూడా మొత్తం ఎంక్వైరీ చేసి ఎవరి నుండి కొనుక్కున్నారు ఆ లాస్ట్ జూలై మంత్ లో దాదాపు పది పన్నెండు కేసెస్ కూడా రిజిస్టర్ అయినాయి అట్లా సో ఈ దీనిలో ఇప్పుడు నా అంటే నా ప్రకారం పేరెంట్స్ బాధ్యత చాలా ఎక్కువ ఉంటది ఆ పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు కొంచెం చూసుకోవాల్సింది వాళ్ళ కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారు సో మీరు మీ పే పిల్లలు ఏం చేస్తున్నారు దయచేసి వాళ్ళు చూసుకోండి వాళ్ళు ఎవరితో కలుస్తున్నారు ఎక్కడ పోతున్నారు నైట్ టైం ఎక్కడ తిరుగుతున్నారు ఏమైనా గాంజాయి అట్లా అలవర్ట్ ఉందా లేదా ఇప్పుడు ఇది కాకుండా ఇంకొక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకి ఇబ్బంది పెట్టి కొట్టి వాళ్ళ డబ్బులు తీసుకొని ఇట్లయినా గాంజా కొనుక్కుంటున్నారు అది కూడా టీం పంపడం జరిగింది సో ప్లీజ్ మీ పిల్లల పైన మీరు కంట్రోల్ పెట్టుకోండి ఏమైనా కంట్రోల్ కావట్లేదు మన హండ్రెడ్ డైల్ చేసి మనకి ఇన్ఫార్మ్ చేసేయండి ఓ లోకల్ ఇన్స్పెక్టర్ లోకల్ ఎస్ఐ ఇన్ఫామ్ చేసేయండి మనం వాళ్ళకి కూడా ఏమైనా అడిక్షన్ సెంటర్ పంపుకొని హైదరాబాద్ వస్తాం ఉంటే హైదరాబాద్ పంపుకొని వాళ్ళకి మంచిగా చేస్తాం మన ఉద్దేశం మన జిల్లాలో గాంజా ఉండకూడదు ఎవరైనా తాకుతున్నారు వాళ్ళే కూడా అలవర్ట్ మనం తీసేయాలి అదే మనం మెయిన్ ఉద్దేశం మీకు శిక్ష ఇవ్వాలి అది మెయిన్ ఉద్దేశం కాదు సో మీరు అట్లా ఉంటే మీరు మన దగ్గర రండి మీకు మంచి ఆరోగ్యం మంచి సెంటర్ సెంటర్లో జాయిన్ చేసి మీకు మంచి దారిలో తీసుకొస్తాము వీళ్ళ ఆదిలాబాద్ నుండి కొనుక్కొని ఇది ఉత్తునూరులో కొనుక్కొని వాళ్ళ పేరు మాధవి దిగాంబర్ అండ్ తుమ్మరం అమృతరావు ఇప్పుడు ఏ త్రీ క్రాంతి లోకల్ పర్సన్ ఎక్స్పాండింగ్ ఉన్నారు ఇతను కూడా పట్టుకొని ఇంకా ఎవరెవరు అమ్మిన వాళ్ళు ఉన్నారు ఇతన్ లాగా ఇంకా ఎవరెవరు కన్జ్యూమర్స్ ఉన్నారు ఇప్పటి వరకు మనం జనరల్గా కన్జ్యూమర్స్ అంతా పట్టించుకోలేదు సో ఇప్పుడు వీళ్ళ నుండి ఎవరెవరు కన్జ్యూమర్స్ ఉన్నారు వాళ్ళు కూడా లిస్ట్ ప్రిపేర్ చేస్తాం పాసిబుల్ ఉంటే వాళ్ళకు కూడా ఇన్వాల్వ్ చేస్తాం స్టూడెంట్స్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ముందు వాళ్ళ పిలిచి కౌన్సిలింగ్ పెడతాం మీ అందరు మనం అందరు కలిపి జనాల్ ప్రెస్ రిపోర్టర్స్ మనం పోలీస్ అందరు కలిపి చేస్తే ఇది గాంధా పైన మనం యుద్ధం చేసి గెలవచ్చు సో మీరు అందరు మనకి సహకరించాలి ఇప్పుడు వీళ్ళ ఒక చిన్న బ్యాగ్ లో తీసుకొచ్చారు బ్లాక్ బ్యాగ్ లో తీసుకొచ్చారు బస్ లో వచ్చారు ఆ బ్యాగ్ లో తీసుకొని వచ్చారు మన ఇన్ఫర్మేషన్ ఉంటే దట్ ఇతని క్రాంతి కోసం వస్తున్నారు దానికోసం కేసు రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది ఆ కన్జ్యూమర్స్ ఎవరెవరి నుండి కొనుక్కున్నారు వాళ్ళకి కూడా జీలు పంపించాము కొంతమంది ఎక్స్పాండింగ్ ఉన్నారు వాళ్ళు కూడా పట్టుకుంటాము డెఫినెట్లీ పట్టుకుంటాము

Hei!